అందరికీ నమస్కారము. కళత్ర స్థానం గురించి తెలుసుకునే వీడియోలలో నాలుగవ భాగం చూస్తున్నాము. గత వీడియోలలో సప్తమాధిపతి గురించి విషయాలు తెలుసుకున్నాము. సప్తమాధిపతి ఏ గృహంలో, ఏ రాశిలో, ఏ భావంలో ఉంటే ఫలితములు ఎలా ఉంటాయి అనే విషయంలో తెలుసుకోవడం జరిగినది. ఇప్పుడు ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ వీడియో నాలుగవ భాగము. గత వీడియోలు కూడా చూసి ఈ వీడియో చూస్తే మీకు కొంతమేర అవగాహన ఉండడానికి అవకాశం ఉంటుంది. నా పేరు Durgamalleswararao, Indian Vedic astrology YouTube channel చూస్తున్నారు. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు 95% వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని మేము చెప్పేటటువంటి విషయాలు మీకు కనుక నచ్చుతున్నాయి అంటే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ ద్వారా మీకు ఏదైనా విషయం తెలుసుకోవాలి అంటే ఆ యొక్క విషయాలు అడిగితే మీరు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానంగా మేము వీడియో చేసి మీకు కొన్ని విషయాలు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాము. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్క విషయము అందరికీ తెలియాలని ఉద్దేశం చేత అన్ని విషయాలు కూడా తెలియచేయడం జరుగుతుంది. ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాము. సప్తమాధిపతి నాలుగవ గృహంలో ఉంటే ఆ వధువు సంసార జీవితంలో చక్కగా అనుకూలంగా ఉంటుంది. ఎంతో విచక్షణ జ్ఞానం కలిగి ఉంటుంది. సంసారంలో శాంతి సౌఖ్యాలకు విఘాతం కలగకుండా చూసుకుంటుంది. ఐకమత్యమే ముఖ్యము అని కుటుంబం మొత్తానికి కూడా కలుపుకొని ముందుకు వెళుతుంది. అంతే సప్తమాధిపతి ఐదవ గృహములో ఉంటే ఆ వధువు చిన్న వయసులోనే బంధుమిత్రులు ఇష్టాలకు వ్యతిరేకంగా ఆ వరుని ప్రేమించి వివాహం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. వధువరుడు అన్ని విధాల సుఖ సంతోషాలు అనుభవిస్తారు. ఎందుకంటే వధువు మంచి విద్య, గుణం, సత్కారం కలదై ఉంటుంది. ప్రేమ అనురాగాలలో లోపం చూపించదు. సప్తమాధిపతి షష్టంలో ఉంటే ఆ వధువు వ్యాధిగ్రస్తురాలై ఉంటుంది. దాని కారణంగా భార్యాభర్తల బంధం అనుకూలంగా ఉండకపోవచ్చు. సంసార జీవితంలో సంతృప్తి ఉండకపోవచ్చు. దీని కారణంగా భర్త మనసు చలించవచ్చు. ఈ రూపంగా ఆమె బంధువులతో శత్రుత్వం కూడా కలుగుతుంది. మానసికంగా మరియు ధన పరంగా కొంత సమస్యలు చూడడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. తదుపరి వీడియో ద్వారా లగ్నాధిపతి సప్తమలో ఉంటే ఏముంటుంది, ద్వితీయ స్థానాధిపతి సప్తమలో ఉంటే ఏం జరుగుతుంది, తృతీయ స్థానాధిపతి సప్తమలో ఉంటే ఏం జరుగుతుంది అనే విషయాలు ఐదవ భాగంలో చూద్దాము.